హలో, నా పేరు doctor Sai Kiran, consultant pediatrician in neonatologist in Sai hospital and assistant professor in government medical college Jagtial. ఈరోజు మనం పిల్లల్లో weaning of the food, complementary food ఎప్పుడు స్టార్ట్ చేయాలి అనే దాని గురించి తెలుసుకుందాం. సిక్స్ మంత్స్ వరకు ఓన్లీ తల్లిపాలు వేయాలి. తల్లిపాలు కాకుండా ఈవెన్ సమ్మర్ అయినా వింటర్ అయినా వాటర్ కానీ ఎటువంటి లిక్విడ్ డైట్ కానీ ఏది కూడా అలో చేయడానికి లేదు. ఓన్లీ కంప్లీట్గా తల్లిపాలు ఇవ్వాలి. తల్లిపాల మీదనే డిపెండ్ అయి ఉండాలి. ఒకవేళ తల్లిపాలు సరిపోనంటే అది కూడా ప్రిస్క్రైబ్ డా doctor గారు ప్రిస్క్రైబ్ చేసి ఉంటే తల్లిపాలు సరిపోవట్లేదు, బేబీ వెయిట్ గెయిన్ కావట్లేదు, బేబీ పెరగట్లేదు, బేబీ కంటిన్యూస్గా ఏడుస్తుంది, ఇటువంటి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉండి doctor గారు ప్రిస్క్రైబ్ చేసి ఉంటే ఫార్ములా మిల్క్ వాడడం కొంతవరకు బెటర్. ఇది కూడా మదర్ మిల్క్ ఎప్పుడు కూడా సబ్స్టిట్యూట్ కాదు. తల్లిపాలే శ్రేష్టం, తల్లిపాలే ముఖ్యం. తల్లిపాలు ఒకవేళ రాని సిచ్యువేషన్స్ మదర్స్ ఏమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటే అటువంటి సిచ్యువేషన్లో మాత్రమే మనము ఫార్ములా మిల్క్ అనేది వాడాలి. సిక్స్ మంత్స్ తర్వాత పిల్లలకు ఫుడ్ ఎప్పుడు ఇంట్రొడ్యూస్ చేయాలి, ఎలా ఇంట్రొడ్యూస్ చేయాలి అన్న గురించి చూద్దాం. సిక్స్ మంత్స్ తర్వాత పిల్లలకు ఫుడ్ సెమీ సాలిడ్ ఫుడ్ అలవాటు చేయాలి. సెమీ సాలిడ్ అంటే మన పెద్దవాళ్ళ దగ్గర జావలాగా, స్మూతీ లాగా అట్లా ఇంట్రొడ్యూస్ చేయాలి. సిక్స్ మంత్స్ తర్వాత అది కూడా క్వాంటిటీ ఎంత, ఒక చిన్న small cup, small small cup అంటే మనం ఇడ్లీలో చట్నీ తినే అంత స్మాల్ కప్, స్మాల్ కప్ అంతా డే ఎన్నిసార్లు చేయాలి, డైలీ టూ త్రీ టైమ్స్ ఇవ్వచ్చు, ఒక స్నాక్స్ ఇవ్వచ్చు. ఈ ఫుడ్ కూడా మనం ఇంట్లో ప్రిపేర్ చేసింది ఇవ్వడం బెటర్. ఎందుకంటే సెర్లాక్, కొంతమంది సెర్లాక్ అని ఇంట్రొడ్యూస్ చేస్తుంటారు. సెర్లాక్లో ఉండే షుగర్ కంటెంట్ కానీ ఫార్ములా మిల్క్ పౌడర్ కంటెంట్ కానీ చాలా ఉండడం వల్ల వాళ్ళు టేస్టీగా ఉంటుంది. పిల్లలు అడాప్ట్ అయిన తర్వాత మన ఇండియన్ నార్మల్ ఫుడ్ అడాప్ట్ కావడానికి చాలా టైం పడుతుంది. అందుకని సాధ్యమైనంత వరకు ఇంట్లో ఉన్న ఇంట్రొడ్యూస్ చేసే ఫుడ్డే అలవాటు చేసుకోవడం బెటర్. దీనిలో మీరు అవసరమైతే గీ యాడ్ చేసుకోవచ్చు, కానీ సాల్ట్ షుగర్ మాత్రం ఇంట్రొడ్యూస్ చేయకుండా ఉండడమే చాలా వరకు బెటర్. వన్ ఇయర్ వరకు కౌస్ మిల్క్ కానీ సాల్ట్ కానీ షుగర్ కానీ added sugar, added salt, cow's milk or buffalo milk లేకుండా ఉండడమే చాలా వరకు బెటర్. ఈ సెమీ సాలిడ్ ఫుడ్ను తర్వా జనరల్గా six months to eight months, eight months to twelve months అని రెండు రకాలుగా డివైడ్ చేసుకుంటే ఫస్ట్ ఎయిట్ మంత్స్ వరకు semi solid food two to three times per day plus ఒక one snacks extra plus with breast milk. Eight months నుంచి ట్వెల్వ్ మంత్స్ వరకు తల్లిపాలు సాధ్యమైనంత వరకు తగ్గిస్తూ ఫుడ్ పెంచే ప్రయత్నం చేయాలి. ఫస్ట్ సిక్స్ టు ఎయిట్ మంత్స్లో ఫుడ్ టూ త్రీ టైమ్స్ ఇస్తే సరిపోతుంది. దాని తర్వాత టూ ఎయిట్ మంత్స్ నుంచి టూ మంత్స్ వరకు ఆన్ డిమాండ్, బేబీ డిమాండ్స్ని బట్టి, బేబీ నీడ్స్ని బట్టి, బేబీ దేనికి అడాప్ట్ అవుతుంది, బేబీ దేనిలో హ్యాపీగా ఫుడ్ తీసుకుంటుంది, బేబీ దేనికి అడాప్ట్ అవుతుందో దానిలో పేరెంట్స్ అండర్స్టాండ్ చేసుకొని దానిలో ఫుడ్ ఇస్తూ ఉంటే సరిపోతుంది. జనరల్ పిల్లలు పిల్లల తల్లిదండ్రులకు చాలామందికి ఎగ్స్ ఎప్పుడు పెట్టాలి, నాన్ వెజ్ ఎప్పుడు పెట్టాలి, ఇది కామన్గా ఉండే డౌట్స్. ఎగ్ ఎప్పుడు పెట్టాలంటే నైన్ మంత్స్ తర్వాత జనరల్గా సెమీ సాలిడ్ నుంచి సాలిడ్ అలవాటు అయ్యేటప్పుడు నైన్ మంత్స్లో ఎగ్స్ అనేది అలవాటు చేయొచ్చు. అది కూడా ఓన్లీ బాయిల్డ్ ఎగ్గే. దానిలో మన ఏదైతే ఎగ్ యోక్ ఉంటుందో నీలం, దాన్ని ఇంట్రొడ్యూస్ చేసిన తర్వాత తర్వాత అది బేబీ అడాప్ట్ అయిన తర్వాత వైట్ తర్వాత అడాప్ట్ చేస్తే సరిపోతుంది. ఏదైనా రెడ్ మీట్ అయినా కానీ నాన్ వెజ్ ఏదైనా కానీ రెడ్ మీట్ వన్ ఇయర్ తర్వాత ఇంట్రొడ్యూస్ చేయడం చాలా వరకు బెటర్. వాళ్ళకు డైజెస్ట్ చేసుకునే కెపాసిటీ కానీ అంత ఫుల్ ఫ్లెజ్డ్ ఉండకపోవడం వల్ల వన్ ఇయర్ తర్వాత అడాప్ట్ చేసుకోవడం చాలా బెటర్. తల్లిపాలు సిక్స్ మంత్స్ నుంచి ట్వెల్వ్ మంత్స్ వరకు తల్లిపాలు కొంచెం కొంచెం తగ్గించు సాలిడ్ ఫుడ్ ఇంక్రీజ్ చేస్తూ ఉండాలి. తల్లిపాలు కంటిన్యూస్గా ఇవ్వడం వల్ల పిల్లలకు సాలిడ్ ఫుడ్ అవాయిడ్ చేయడం వల్ల పిల్లల్లో బేబీ గ్రోత్ అనేది సరిగా ఉండదు, వెయిట్ గెయిన్ అనేది ఉండదు. ఎందుకంటే ఆల్రెడీ ఉన్న పిల్లలు తల్లిపాలు తాగేసి స్టమక్ ఫుల్ అయిపోయి వాళ్ళు ఎక్స్ట్రా ఫుడ్ సాలిడ్ ఫుడ్ తీసుకోవడానికి ఇష్టంగా ఉండరు కాబట్టి బేబీ గ్రోత్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. సాధ్యమైనంత వరకు కౌస్ మిల్క్, బఫెలో మిల్క్ ఏదే కానీ వన్ ఇయర్ తర్వాత యూజ్ చేయడం బెటర్. ఎందుకంటే వీటికి కొంచెం ఇంటెస్టైన్ అలర్జిక్ కంటెంట్స్ ఏమన్నా ఉంటే వీళ్ళకి మోషన్స్ కావడం కానీ, బ్లడ్ స్టూల్స్ మోషన్లో బ్లడ్ రావడం కానీ, అలర్జిక్ కానీ ఇట్లాంటి సిమ్టమ్స్ ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. జనరల్గా పిల్లల్లో తల్లిపాలను కంటిన్యూ చేయడం టూ ఇయర్స్ వరకు కంటిన్యూ చేయొచ్చు, కానీ క్వాంటిటీ అనేది తగ్గిస్తూ ఉండాలి. క్వాంటిటీ తగ్గించకుండా మనం సాలిడ్ ఫుడ్ ఎక్కువ చేయకుండా ఉంటే పిల్లల్లో రాను రాను రక్తహీనత, బ్లడ్ లాస్ అనేది ఎక్కువ ఉంటుంది. వాళ్ళు రక్తం పెరగకపోవడం, హిమోగ్లోబిన్ ఎక్కువ పెరగకపోవడం వల్ల వాళ్ళకు అనీమిక్ అయ్యి అనీమియా వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువ ఉంటాయి. అనీమియా వల్ల ఏంటంటే గ్రోత్ సరిగా ఉండదు, Weight Loss ఉంటుంది, పిల్లల్లో కొంచెం కాన్సన్ట్రేషన్ ఉండదు, పిల్లల్లో చికాకు ఎక్కువ ఉండడం, ఇవన్నీ కామన్గా చూస్తూ ఉంటాం. దీనివల్ల ఇన్ఫెక్షన్స్ ఎక్కువ అయ్యే అవకాశం ఉంటాయి. మోషన్స్ కానీ న్యూమోనియాస్ కానీ ఇట్లాంటివి ఎక్కువ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.